ఈ రీసెంట్ కాలంలో ఒకటి పేషెంట్ నుంచి వచ్చిన గాసిప్ ఇది. ఈ గాసిప్ని నేను అడ్రస్ చేయాలనుకుంటున్నాను. సో సిఏ ఎండోమెట్రియం అంటే గర్భసంచి క్యాన్సర్ వస్తే పేషెంట్కి లాప్రోస్కోపిక్గా సర్జరీ చేసి డిసీజ్ అంతా తీసేసాము. బట్ ఆపరేషన్ అయిన తర్వాత ఫాలోఅప్కి వచ్చినప్పుడు పేషెంట్ చుట్టాలు వాళ్ళు అడిగారని చెప్పి ఈ క్వశ్చన్ అడిగారు. ఏంటి అంటే, మేడం ఇలా గర్భసంచి క్యాన్సర్కి లాప్రోస్కోపిక్గా సర్జరీ చేయకూడదంట కదా అని. సో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, సిఏ సర్విక్స్ అనే క్యాన్సర్కి ఇప్పుడు మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్ చేయడానికి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ప్రూఫ్లో మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీస్ చేయడం మంచిది కాదు అని వచ్చింది కాబట్టి టెంపరీగా హోల్డ్ ఉంది. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్స్కి చేయట్లేదు. కానీ గర్భాశయ క్యాన్సర్కి అంటే అది మొత్తం ఎండోమెట్రియల్ క్యాన్సర్, మీకు దానిపైన మంచి కవర్ ఉంటుంది, క్యాన్సర్ అనేది లోపల ఉంటుంది కాబట్టి లాప్రోస్కోపిక్గా కానీ రోబోటిక్గా కానీ సర్జరీ చేయడం అనేది ఐడియల్. అలా చేయడం వల్ల మీకు రికవరీ ఫాస్టర్గా ఉంటుంది అండ్ స్మూత్గా ఉంటుంది. క్యాన్సర్ పరంగా రిస్క్ అనేది చాలా తక్కువ. ఇలా గర్భాశయ క్యాన్సర్కి లాప్రోస్కోపిక్గా కానీ రోబోటిక్గా కానీ సర్జరీ చేయడం వల్ల రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది. At the same time cancer పరంగా మీకు తప్పు ట్రీట్మెంట్ ఇస్తున్నట్టయితే కాదు. మీకు ఆప్షన్ ఉంది అంటే డెఫినెట్గా లాప్రోస్కోపిక్ కానీ రోబోటిక్ సర్జరీ కానీ కన్సిడర్ చేయండి.